దోస్తులు గోవిందా గోవిందా. మొత్తం మీద తిరుమల తిరుపతి వెంకన్న దర్శనానికి వచ్చినామన్నమాట. మన హైదరాబాద్ తెలంగాణ యాదాద్రి భువనగిరి నుంచి తిరుపతికి వెళ్ళామని జరిగింది. మా బీబీనగర్ నుంచి తిరుపతికి వచ్చే ఎంత టైం ఒక లెక్క, ఇక్కడ ఏడు కొండల పైన ఎక్కి స్వామివారి దర్శనం చేసుకోవడం అంత లెక్క అన్నమాట. ఎందుకంటే అంత టైం పడుతుంది. అంత టైం పట్టినా కూడా స్వామివారి కొండ ఒక్కసారి తిరుమల కొండ ఎక్కినామనుకో ఆ ఫీలింగే ఉంటుంది. ఎన్ని వందల వేల కిలోమీటర్ వచ్చినా కూడా ఈ కొండ మీద అడుగుపెట్టిన తర్వాత ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అరే ఇంతేనా మనకు అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా స్వామివారి ముందున్న గోపురం అనమాట. పొద్దు పొద్దుగల దర్శనం చేసుకోవాలంటే చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా ఎండ ఉందన్నమాట. మేము నైట్ వచ్చేసినాం, పొద్దుగాల వరకు తిరుమల కొండ ఎక్కినాం, ఇక్కడ స్నానాలు చేసుకున్నాం. అలాగే స్వామివారి దర్శనానికి వెళ్దామంటే ఫ్రీ దర్శనం వెళ్దామంటే పన్నెండు గంటల టైం ఉంచిర్రు మాకు. టికెట్ పెట్టుకొని వెళ్దామంటే మూడు నెలల ముందే బుక్ అవుతుంది అనమాట. కాబట్టి ఫ్రీ దర్శనం వెళ్దామని సిద్ధమైన మాట. ఇక్కడ అఖండ దీపాలు ఎందుకు వెలిగిస్తారంటే ఎగ్జాక్ట్లీ స్వామివారి గర్భగుడి ఎదురుగానే ఈ అఖండ దీపాలు ఉంటాయి అన్నమాట. మనం ఇక్కడ నిలబడి చూస్తే ఎదురుగా స్వామివారి బంగారు గోపురం కనిపిస్తుంది. అలాగే స్వామివారి ముఖద్వారం కూడా మనకి ఇక్కడి నుంచే కనిపిస్తుంది. అందుకే భక్తులు చాలామంది ఇక్కడి నుంచి మాత్రమే ఫోటో దిగుతారు. మీరు చూసినట్టయితే ప్రతి ఒక్క యూట్యూబర్ కానీ ప్రతి ఒక్క వీడియోలో కానీ ఇక్కడి నుంచే ఫోటో దిగుతారు అన్నమాట. గుడిని కూడా ఇక్కడి నుంచి దింపితేనే చాలా బాగా అనిపిస్తుంది. కింద నుంచి దింపలేము, కనబడకూడదు, ఎందుకంటే పబ్లిక్ ఉంటుంది. ఎండ అనక వాన అనక చలి అనక ఏముండదు. ఎనీ టైం లక్షల మంది ఉన్న దేవాలయం అంటే తిరుపతి ఒకటే. ఇంకోటి మాకు పొద్దుల దర్శనం కాలేదు, అందుకే ఇక్కడ ఫ్రీ దర్శనం అలాగే ఫ్రీ ఫుడ్ ప్రతి ఒక్కటి ఫ్రీ ఫ్రీ ఫుడ్ అనమాట. అందుకే అన్నదానానికి వెళ్ళి స్వామివారి ప్రసాదం తీసుకుందామని అన్నదానానికి వెళ్ళినాం. మొత్తం మీద పొద్దుల దర్శనం చేసుకుందాం అనుకుంటే సాయంత్రం దర్శనం వచ్చిందనమాట. ఇక మొత్తం మీద సాయంత్రం అన్నం మంచిగా అన్నప్రసాదాలు తిని గర్భగుడిలోకి వెళ్ళినాము. సాయంత్రం ఆరు గంటలకు మాకు దర్శనం అయిపోయింది. ఇంకోటి ఇలా అదృష్టం ఏంటంటే స్వామివారి లోపల దర్శనం అయింది, అలాగే మాకు బయట కూడా దర్శనం ఇచ్చారు. ఎలాగంటే ఇలా పుణ్యం కావడంతో అలాగే స్వామివారి గడ గరుడ సేవ ఉందన్నమాట. ఆ గరుడ సేవ కూడా ద్వారా మాకు కూడా స్వామివారు మాకు దర్శనం ఇచ్చారనమాట. ఉదయం పూట ఉండే పబ్లిక్ కంటే సాయంకాలమే పబ్లిక్ చాలామంది ఉంటారు భక్తులు. ఎందుకంటే తెల్లవారుజామున ఇక్కడ నడవలేమన్నమాట, చాలా ఎండ ఉంటుంది. అదే సాయంత్రం వెళ్ళాలంటే చల్ల చల్లని గాలి, లైటింగ్సు, స్వామివారి పాటలు, అలాగే భక్తులు చాలామంది ఉంటారు. నైట్ తెల్లారిదాకా దర్శనం చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ లైటింగ్స్ కానీ ఆ పాటలు కానీ గోవిందా గోవిందన్న ప్రతి ఒక్కరు భక్తులు అరుస్తుంటారు, మస్తు అనిపిస్తుంది. అలాగే ఇక్కడ స్వామివారి ఉత్సవాలకు సంబంధించిన గరుడ సేవ ముందు గజరాజులు రెండు ఏనుగులు అబ్బో చూసిరా ఎంత ముస్తాబుగా అందంగా రెడీ చేశారో. జూ పార్క్లోనే మనం చూస్తాం ఎప్పుడైనా, కానీ తిరుమలలో మాత్రం ప్రతిరోజు మనకి గజేంద్రులు దర్శనం ఇస్తారనమాట. ముందుగా గజేంద్రులు అయితే ప్రతి వాహనానికి ముందు గజేంద్రులు నడిపిస్తారనమాట. ఇక్కడ బాగుంటుంది. ఈ సాయంకాలం వేళలో మాకు మస్తు అనిపించింది అనమాట. మొత్తం మేము స్వామివారి దర్శనం చేసుకున్నాం, అలాగే గరుడ సేవ చేసుకున్నాం. మళ్ళీ నైట్ ఆకలి అవుతుంది కదా, ఎనీ టైం ఆకలి అయినా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నదాన సత్రంలో అన్నదానం పెడతారనమాట. మాకైతే సాయంత్రం వేళలో శ్రీవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. మీరు ఇట్లా తిరుమలక తిరుమలకు వెళ్ళినట్టయితే మీకు ఏ టైంలో దర్శనమైంది, ఎలా దర్శనమైంది, దర్శనానికి ఎన్ని గంటల టైం పట్టింది అని కామెంట్ చేయండి. అలాగే శ్రీవారి దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. ప్రతి ఒక్కరు పెడతారు video, కానీ మనం కూడా పెడతాం. ఎందుకంటే తిరుమల రోజు వెళ్ళనికి కాదు కదా, వెళ్ళినప్పుడైనా చాలా ఆనందంగా ఉండాలి. కాకపోతే ఏంటంటే తిరుపతికి వెళ్ళాలంటే ఒక త్రీ ఫోర్ డేస్ టైం తీసుకొని వెళ్ళాలి. ఎమ్మటెమ్మటే పోయి రావాలంటే వీలు కాదు. మనం అనుకున్న టైం కంటే అంచనాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం ఒక్కరోజు అయితే రెండు రోజులు దర్శనం కావచ్చు. కాబట్టి నిమ్మలంగా రెండు మూడు రోజులు ఫ్రీగా చూసుకొని, మినిమం మూడు రోజులు చూసుకొని వెళ్ళండి. తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ దోస్త్.